రేవంత్ రెడ్డికి మొన్న నేను ఛాలెంజ్ చేసిన ఏమన్నాడు నేను ఆగస్టు పదిహేను తారీఖులోగా రుణమాఫీ అన్నాడు రేపు మళ్ళా మెదక్ నుంచి రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా రేపు పొద్దున పది గంటలకు అసెంబ్లీ ముందు అమరవేరుల స్థూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా రాజీనామా లేక నువ్వు వస్తావా నువ్వు ఉంటే నువ్వు ఆగస్టు పదిహేను లోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు పదిహేను లోగా పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రాజపు గంతార్కు దగ్గరికి మనం ఇద్దాం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం మేధావుల చేతుల్లో పెడదాం ఆగస్టు పదిహేను లేదా నువ్వు ఆరు గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకపోయి స్పీకర్ గారికి ఇస్తారు ఒకవేళ నువ్వు అణువు చేయకపోతే నీ రాజీనామా లేక తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా